హెన్రీ మార్టిన్ యొక్క జీవితాన్ని గురించి మనం అందరం కూడా ఈ సమయంలో ఒక క్లుప్త ధ్యానాన్ని చేద్దాం. ఆయన యొక్క జీవితము, ఆయన జీవితంలో తిరిగి జన్మించిన తర్వాత క్రీస్తు కొరకు జీవించినటువంటి జీవితము ప్రతి క్రైస్తవునికి కూడా ఒక ఆశీర్వాదకరంగా ఉంటుందని ప్రభువు పేరట తెలియచేస్తూ ఉన్నాను. ఇంగ్లాండ్ దేశంలోని కార్న్వాల్ ట్రూరో అనేటువంటి గ్రామంలో 1781వ సంవత్సరంలో హెన్రీ మార్టిన్ జన్మించాడు. హెన్రీ మార్టిన్ పుట్టిన తర్వాత తన చెల్లెలైనటువంటి శాలి కూడా జన్మించింది. 2 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే హెన్రీ మార్టిన్ తన తల్లిని కోల్పోయాడు. తన తల్లి క్షయ వ్యాధి చేత బాధించబడుతూ ఆమె మృతి పొందుతూ ఉన్నప్పుడు ఆమెలో ఉన్నటువంటి క్షయ వ్యాధి యొక్క లక్షణాలన్నీ కూడా తనకంటే ముందుగా పుట్టినటువంటి తన సహోదరుడికి, తన సహోదరికి వ్యాప్తి చెందటం చేత ఒకే కుటుంబంలో తన తల్లి, తన అన్న, తన సహోదరి మొత్తం ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు చనిపోవడం జరిగింది. ఆ కుటుంబంలో హెన్రీ మార్టిన్ తండ్రి అయినటువంటి జాన్ మార్టిన్, హెన్రీ మార్టిన్ మరియు షాలి ఈ ముగ్గురు నివసిస్తూ ఉన్నారు. హెన్రీ మార్టిన్ తండ్రి అయినటువంటి జాన్ మార్టిన్ దేవుని యందు చాలా భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. చిన్న వయసులోనే వివాహం చేసుకొని పేదరికంలో ఆయన జీవితం నడిపించబడుతూ ఉన్నప్పుడు పేదరికాన్ని అధిగమించేటువంటి ప్రయత్నంలో ట్రూరో తన సొంత గ్రామంలో ఉన్నటువంటి ఒక గనిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఆ గనిలో పనిచేస్తూ విరామ సమయంలో తన తోటి వారందరూ కూడా సమయాన్ని వ్యర్థపరుస్తూ ఉన్నప్పుడు జాన్ మార్టిన్ తన యొక్క చదువును కొనసాగించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆర్థమెటిక్, మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి సబ్జెక్టులను ధ్యానం చేస్తూ అందులో డిగ్రీని సంపాదించి ట్రూరోలో ఒక కమర్షియల్ ఆఫీసులో ఉద్యోగాన్ని సంపాదించుకొని తన కుటుంబాన్ని ఆర్థికంగా ఎదిగించడానికి ఒక పట్టుదలతో పనిచేశాడు. తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించి తన కుటుంబాన్ని ఆర్థికంగా బలపరిచి హెన్రీని, శాలిని ఇద్దరిని కూడా మంచి చదువులు చదివించాలని ఆశించాడు. ఈ విధంగా తన యొక్క ధ్యేయాన్ని ముందు పెట్టుకొని జాన్ మార్టిన్ తన స్థానిక సంఘంలో ఒక నమ్మకమైన విశ్వాసిగా, మూలస్తంభంగా ఉంటూ హెన్రీ యొక్క సహోదరైనటువంటి శాలిని కూడా భయభక్తులలో పెంచుతూ దారిద్ర్యాన్ని ఏ విధంగా అధిగమించాలో దానికి అవసరమైనటువంటి విద్య యొక్క ప్రాముఖ్యతను వారికి తెలియచేస్తూ వారిని క్రీస్తులో పెంచాడు. హెన్రీ మార్టిన్ చదువు పట్ల చాలా ఆసక్తిని చూపించాడు. తన తండ్రి ఏ విధంగా కష్టపడి తనను చదివించాడో, తన తండ్రి ఏ విధంగా కష్టపడి తనను పోషించాడో అవన్నీ గుర్తుకు తెచ్చుకొని కాలేజీలో అందరికంటే కూడా ముందు స్థాయిలో ఉండాలని పట్టుదల కలిగి తన యొక్క చదువును కొనసాగిస్తున్న సమయంలో తనకు కెంప్త్రోన్ అనేటువంటి ఒక స్నేహితుడు పరిచయం అయ్యాడు. ఇతను చాలా దైవభక్తి కలిగినటువంటి ఒక యవ్వనస్తుడు. కెంప్త్రోన్ అనేక సమయాలలో హెన్రీ మార్టిన్కి యేసుక్రీస్తుని గురించి బోధించేవాడు. తిరిగి జన్మించినటువంటి అనుభవంలోనికి ఒక క్రైస్తవుడు రావాలని బోధిస్తూ ఉన్నప్పుడు హెన్రీ మార్టిన్ ఆ సమయంలో ఒక సాధారణమైనటువంటి క్రైస్తవ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా మారు మనసు లేకుండా జీవించేటువంటి వాడు. తన చెల్లెలైనటువంటి శాలి కూడా తిరిగి జన్మించినటువంటి యవ్వనస్తురాలు. ఆమె కూడా యేసుక్రీస్తునందు విశ్వాసముంచి బాప్తీసం తీసుకొని తన అన్న అయినటువంటి హెన్రీ మార్టిన్ కూడా మారు మనసు పొందాలని ప్రార్థన చేస్తూ ఉండేది. ఆకస్మికముగా హెన్రీ మార్టిన్ యొక్క తండ్రి జాన్ మార్టిన్ అకాల మరణం పొందిన తర్వాత ఆ విషయంలో నుంచి కోలుకోవడానికి హెన్రీ మార్టిన్కి కొంత సమయం పట్టింది. అప్పుడే తన జీవితంలో మొదటిసారిగా బైబిల్ గ్రంథాన్ని చదవడానికి ముందుకొచ్చాడు. ప్రార్థన చేయడం ప్రారంభించాడు. 1800 సంవత్సరంలో విశ్వవిద్యాలయంలో మొదటి స్థానంలో నిలబడాలని ప్రయత్నించినప్పటికీ కూడా ఆ సంవత్సరం అతను ప్రథమ స్థానంలో నిలబడలేకపోయాడు. తిరిగి తన తండ్రి యొక్క ఉద్దేశాలను నెరవేర్చాలనేటువంటి ప్రయత్నంలో 1801వ సంవత్సరంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రథమ స్థానంలో ఉత్తీర్ణతను సాధించి, నేను ఈ లోకంలో నా తండ్రిని కోల్పోయినప్పటికీ కూడా ఆయన యొక్క ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చానని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు తన యొక్క స్నేహితుడైనటువంటి కెంప్త్రోన్, నీ పరలోకపు తండ్రి యొక్క ఉద్దేశాలను నీవు నెరవేర్చవా అని అడిగినప్పుడు హెన్రీ మార్టిన్ దగ్గరలో ఉన్నటువంటి ట్రినిటీ హోలీ చర్చ్నకు హాజరయ్యేటువంటి వాడు. అక్కడ ఫాదర్గా పనిచేస్తున్నటువంటి చార్లెస్ సైమన్ గారు హెన్రీ మార్టిన్కున్నటువంటి నిజాయితీని బట్టి, యథార్థతను బట్టి అతను ప్రేమించి అతను క్రీస్తులో ఒక మంచి సైనికుడిగా పెంచాలని భావించాడు. అనేక చోట్లకు హెన్రీ మార్టిన్ తీసుకుని వెళ్ళేవాడు, తన సాక్ష్యాన్ని చెప్పేవాడు, తన సాక్ష్యాన్ని చెప్పడానికి అవకాశం ఇచ్చేవాడు. కొన్ని సందర్భాలలో దేవుని వాక్యం పంచుకోవడానికి హెన్రీ మార్టిన్కి సమయం ఇచ్చేటువంటి వాడు. ఈ విధంగా చార్లెస్ సైమన్ గారు హెన్రీ మార్టిన్ యొక్క జీవితాన్ని క్రీస్తులో బలపరుస్తూ హెన్రీ మార్టిన్కి ఇద్దరు వ్యక్తుల యొక్క జీవితంలో ఉన్నటువంటి సేవ విజయాలను గురించి వివరించాడు. మొదటి వ్యక్తి డేవిడ్ బ్రైనార్డ్ను గురించి హెన్రీ మార్టిన్కి వివరించినప్పుడు, తర్వాత విలియం కేరీ యొక్క సేవా విజయాలను గురించి హెన్రీ మార్టిన్కి ఆయన తెలియచేసినప్పుడు, ఈ ఇద్దరు జీవితాల యొక్క ప్రభావం అనేది హెన్రీ మార్టిన్ మీద చాలా ఎక్కువగా పనిచేసింది.
హెన్రీ మార్టిన్ తన జీవితంలో ఒక నిర్ణయానికి వచ్చాడు. తన జీవితాన్ని దేవుని కొరకు సమర్పించుకొని సేవ చేయుటకు నిశ్చయించుకున్నప్పుడు 1803వ సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలోనే ఒక సంఘమునకు హెన్రీ మార్టిన్ సేవకుడిగా నియమించబడినప్పుడు 1803వ సంవత్సరము 1804వ సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలో ఒక మంచి పరిచర్యని హెన్రీ మార్టిన్ జరిగించాడు. ఈ విధంగా పరిచర్య జరిగిస్తూ ఉన్నప్పుడు తనలో అనుకునేటువంటి వాడు, ఇంగ్లాండ్ దేశంలో నా ద్వారా ఒక మంచి ఉజ్జీవాన్ని దేవుడు తీసుకుని వస్తాడేమో, దేవుని కోసం నేను ఎంత సేవనైనా చేయగలగాలని తనలో తాను అనుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఆయన హృదయాన్ని మరెక్కువగా ప్రేరేపించాడు. ఒక మిషనరీగా ఏదైనా దేశానికి వెళ్ళాలని హెన్రీ మార్టిన్ యొక్క హృదయం అనేది ప్రేరేపించబడుతూ ఉండేది. అయితే హెన్రీ మార్టిన్ ఈ సుఖవంతమైనటువంటి ఇంగ్లాండ్ దేశాన్ని విడిచిపెట్టి, ఆరోగ్యవంతమైనటువంటి సుఖవంతమైనటువంటి ఇంగ్లాండ్ దేశాన్ని విడిచిపెట్టి ఎక్కడో అడవుల్లో ఉన్నటువంటి మనుషుల దగ్గరికి వెళ్ళడం అనేది అతనికి మొదటిలో ఇష్టం ఉండేది కాదు. కానీ దేవుని వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు పరలోకమును విడిచిపెట్టి పశువుల తొట్టిలోనికి వచ్చినప్పుడు హెన్రీ మార్టిన్ కూడా ఇంగ్లాండ్ దేశాన్ని విడిచిపెట్టి ఖచ్చితంగా మిషనరీగా వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంలోనికి నడిపించబడ్డాడు. హెన్రీ మార్టిన్ ఒక మిషనరీగా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు అది అంత సులభమైనటువంటి పని కాదు. హెన్రీ మార్టిన్ ఇంగ్లాండ్ దేశాన్ని కనుక విడిచిపెట్టాల్సి వస్తే తన జీవితంలో 4 ప్రధానమైనటువంటి త్యాగాలను ఖచ్చితంగా చేయాలి. మొట్టమొదటిది, అన్ని సంవత్సరాలు కష్టపడి చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రథమ విద్యార్థిగా నిలబడ్డాడు. ఇప్పుడు అతను ఉద్యోగ వేటలోనికి ప్రవేశిస్తే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్గా ఆయన యొక్క జీవితం స్థిరపడవచ్చు. కానీ హెన్రీ మార్టిన్ ఒక మిషనరీగా ఆయన బయట ప్రపంచంలోనికి వెళ్ళాలంటే ఈ సౌకర్యాలన్నింటినీ కూడా కోల్పోతాడు. రెండవ త్యాగము, హెన్రీ మార్టిన్ ఇంగ్లాండ్ దేశాన్ని కనుక విడిచిపెట్టి బయటకు వస్తే అతనుకున్నటువంటి ప్రాపర్టీస్ని అన్నింటిని కూడా నష్టపోవాలి. మూడవ త్యాగము, తన తండ్రి చనిపోయాడు, తన చెల్లైనటువంటి శాలి యొక్క బాధ్యతలన్నీ కూడా హెన్రీ మార్టిన్ నిర్వహించాలి. అది కుటుంబాన్ని ఎడబాసేటువంటి ఒక ప్రక్రియ, అది తన హృదయాన్ని గాయపరిచేటువంటి సన్నివేశం. నాలుగవది అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటిది, తాను నివసిస్తున్నటువంటి ట్రూరో గ్రామానికి 26 మైళ్ళ దూరంలో సౌత్ వెస్ట్రన్ ఇంగ్లాండ్ దేశంలో లిడియా గ్రీన్ఫెల్ అనేటువంటి ఒక అందమైనటువంటి స్త్రీ నివసిస్తూ ఉంది. ఆమె హెన్రీ మార్టిన్ యొక్క చిన్ననాటి స్నేహితురాలు.
హెన్రీ మార్టిన్ ఇంగ్లాండ్ దేశంలో ఆమెను వివాహం చేసుకొని అక్కడే స్థిరపడి మంచి జీవనాన్ని కొనసాగించాలనుకున్నాడు. అయితే ఇప్పుడు భారతదేశానికి ఆయన మిషనరీగా ఒక దేశానికి వెళ్ళాల్సి వస్తే ఆమె పెళ్లి చేసుకుంటుందా అనేటువంటి విషయాన్ని ఆలోచన చేశాడు. ఒకటి, సుఖభోగాలను విడిచిపెట్టాలి, చదువుకున్న విద్యను, ఉద్యోగాన్ని విడిచిపెట్టాలి, తండ్రి ఆస్తిని విడిచిపెట్టాలి, రక్త సంబంధికురాలైనటువంటి చెల్లెలను విడిచిపెట్టాలి, జీవితంలో భాగస్వామిగా స్థిరపడబోయేటువంటి లిడియాను కూడా విడిచిపెట్టాలి. అలాంటి సందర్భంలో దేవుని యొద్ద ఆయన మోకరించి చేసుకున్నటువంటి ప్రార్థనలో ఒక మాటను తెలియపరిచాడు. ఏమిటి ఆ మాట అంటే, తండ్రి, నీ సిలువను మోయుటకు నాకు ఈ లోకములో సుఖభోగాలనేవి అడ్డుగా వస్తే వాటిని నా దగ్గర నుంచి తీసివేయి. సుఖ సంతోషాలు సుఖభోగాలే కదా నీ సిలువకు ఆటంకాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి మాటను హెన్రీ మార్టిన్ తెలియచేశాడు. ఆయన ఒకరోజు తన స్నేహితులను కలుసుకొని నేను మిషనరీగా వెళుతున్నానని చెప్పినప్పుడు స్నేహితులందరూ ఎగతాళి చేశారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రథమ విద్యార్థిగా నీవు ఉత్తీర్ణతను సాధించి ఎక్కడో అడవులో ఉన్నటువంటి మనుషుల దగ్గరికి వెళ్తానంటున్నావు, నీ భవిష్యత్తును పాడు చేసుకుంటున్నావు, ఒకసారి ఆలోచించమని తన స్నేహితులు సలహాలు ఇచ్చినప్పుడు హెన్రీ మార్టిన్ వారి దృష్టికి వెర్రివాడుగా కనపడ్డాడు. తర్వాత లిడియా దగ్గరకు వచ్చి, లిడియా, దేవుడు నన్ను భారతదేశానికి ఒక మిషనరీగా వెళ్ళమని ఆజ్ఞాయిస్తున్నాడు, జీవితాన్ని పంచుకొని నాతో కలిసి సేవ చేస్తావా అని చెప్పి అడిగినప్పుడు లిడియా అతనికి ఇచ్చినటువంటి సమాధానం, నీవు మిషనరీగా వెళ్ళాలని దేవుడు ఆజ్ఞాపించాడు, కానీ నాకు ఆజ్ఞాపించలేదు, నువ్వే వెళ్ళని చెప్పినప్పుడు మారు మాట మాట్లాడకుండా 1805వ సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి ఆయన ఒక మిషనరీగా రావాలని నిర్ణయం తీసేసుకున్నాడు. 1804వ సంవత్సరం చివరి సమయాలలో తన చెల్లెలైనటువంటి శాలితో ప్రార్థనలో గడిపి ఆ నిర్ణయాన్ని తీసుకొని భారతదేశానికి మిషనరీగా వెళ్ళాలని నిర్ణయం తీసుకొని అప్పుడు ఈస్ట్ ఇండియాలో దౌత్యవేత్తగా పనిచేస్తున్నటువంటి ఒక అధికారి చార్లెస్ గ్రాంట్ గారిని కలిసి, నేను భారతదేశంలో యూరోపియన్స్కి, బ్రిటిష్ వారికి చాప్లిన్గా పనిచేయటకు నేను సిద్ధంగా ఉన్నానని తెలియపరిచినప్పుడు చార్లెస్ గ్రాంట్ గారు హెన్రీ మార్టిన్ భారతదేశానికి పంపించడానికి సంతోషకరంగా ఒప్పుకొని ఆయనను అధికారికంగా ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి మిషనరీగా వెళ్ళడానికి అనుమతించినప్పుడు 1805వ సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశంలో నుంచి ఆయన బయలుదేరి భారతదేశంలో చెన్నై నగరాన్ని చేరుకున్నాడు. భారతదేశానికి వచ్చిన తర్వాత 1806 నుంచి 1811వ సంవత్సరం వరకు ఈ మధ్యలో ఉన్నటువంటి సంవత్సరాలన్నీ కూడా భారతదేశంలో సేవా పరిచర్యను జరిగించాడు. దేనాపూర్, కాన్పూర్ ఈ రెండు పట్టణాలలో ఆయన దేవుడి కోసం బహు బలముగా వాడబడ్డాడు. ఉదయాన 7 గంటల నుంచి 10 గంటల వరకు యూరోపియన్లకు ఆరాధన సర్వీసును జరిగించేటువంటి వ్యక్తి. 10 గంటల నుంచి సాయంకాలం 5 గంటల వరకు అనేక మంది పిల్లలను సమకూర్చి వారికి చదువు చెప్పించేటువంటి పనిని జరిగించేవాడు. తర్వాత రాత్రి 7 గంటల నుంచి అనేక మంది సిపాయిలు దగ్గరకు వెళ్ళి వారికి దేవుని గురించినటువంటి సువర్తమానాన్ని తెలియపరిచేవాడు. ఈ విధంగా తనకు సేవ పట్ల ఉన్నటువంటి భారాన్ని ఎంతో అద్భుతంగా ఆయన పంచుకోవడము అనేకులు చూసి యేసుక్రీస్తు దగ్గరకు రావడం ప్రారంభించారు. ఈ సేవ చేస్తున్నటువంటి సమయంలో ఎన్నో మానసికమైనటువంటి రుగ్మతలతో హెన్రీ మార్టిన్ వేధించబడ్డాడు. తన చెల్లైనటువంటి శాలి ఆమె బాగోగులను గురించి ఎంతగానో బాధపడ్డాడు. లిడియా తనను ఎంతగానో ప్రేమించినప్పటికీ సేవ కొరకు ఆమె రాలేకపోవడాన్ని బట్టి ఆయన ఎంతగానో బాధించబడ్డాడు. అనేక సార్లు ఆయన వివాహాలకు హాజరవుతూ ఉన్నప్పుడు, అక్కడ వివాహాలను చూస్తూ ఉన్నప్పుడు హెన్రీ మార్టిన్ తనలో అనుకునేవాడు, ఈ ప్రపంచంలో ఎంతోమంది వారు అనుకున్నటువంటి స్త్రీలతో వివాహం చేసుకొని జీవితంలో స్థిరపడినప్పుడు లిడియా విషయంలో నేను ఎందుకు వివాహం చేసుకొని స్థిరపడలేకపోయాను అని అనేక సార్లు బాధపడినటువంటి సందర్భాలు తన జీవితంలో అనుభవించాడు. హెన్రీ మార్టిన్, లిడియా వీరి యొక్క ప్రేమ కథలను నవలలుగా ఇంగ్లాండ్ దేశంలో దాదాపుగా 15 నవలలు ముద్రించబడ్డాయి. దీనిని బట్టి ఒకసారి ఆలోచన చేయండి. ప్రేమ విషయంలో, లిడియా విషయంలో హెన్రీ మార్టిన్ చేసినటువంటి త్యాగం అనేది ఈ రోజుకి కూడా ఇంగ్లాండ్ దేశంలో ఏ క్రైస్తవులు మర్చిపోలేరు. ప్రేమించినటువంటి అందమైనటువంటి అమ్మాయిని క్రీస్తు కొరకు త్యాగం చేసుకొని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎన్నోసార్లు ఆమెను గురించి ఆయన తన పరిచర్యలో ఆలోచించాడు. లిడియా, హెన్రీ మార్టిన్ యొక్క ప్రేమ కథ నవలలు వచ్చాయి, ఆర్టికల్స్ వచ్చాయి, డ్రామాలుగా ప్రదర్శించబడ్డాయి. ప్రియమైనటువంటి వీక్షకులారా, ఒకసారి ఆలోచన చేయండి. దేవుని కోసం సేవ చేస్తూ ఉన్నప్పుడు ఈ రోజున మనుషులు ఎన్ని త్యాగాలు దేవుని కోసం చేయగలుగుతున్నారు? ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా నీవు నేను దేవుని కోసం మన జీవితంలో ఏదైనా త్యాగం చేసినటువంటి అనుభవం మనం చూడగలమా? ఒక్కసారి ఆలోచన చేయండి. మనుషులు ఈ లోకంలో తమ యొక్క స్వార్థ ప్రయోజనాల కోసం, శరీర కోరికల కోసం, సుఖభోగాల కోసం దేవుణ్ణి వాడుకునేటువంటి సేవకులు, మిషనరీలు, సువార్థికులు ఎక్కువైపోతున్నటువంటి ఈ తరాన్ని చూస్తే ఆ తరాన్ని చూస్తే మధ్య సేవకులకు ఉన్నటువంటి భేదాన్ని గమనించండి. క్రీస్తు కొరకు, క్రీస్తు సువార్తను ప్రకటించుట కొరకు హెన్రీ మార్టిన్ జీవితంలో చేయవలసినటువంటి త్యాగాలన్నీ కూడా చేసి తన్ను తాను రిక్తునిగా చేసుకొని భారతదేశానికి వచ్చాడు. ఒక సేవకుడు వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆయనకు వివాహాలు కుదరటం లేదు. చాలామంది సేవకులు వచ్చి అడిగారు, ఎందుకు సార్ మీరు వివాహం త్వరగా చేసుకోలేకపోతున్నారు, వివాహం చేసుకోవచ్చు కదా ఎవరినో ఒకరిని అని అడిగినప్పుడు, లేదండి నేను ఇంటర్నేషనల్ స్పీకర్ని కదా, చేసుకునే అమ్మాయి ఎత్తుకు దగ్గ లావు ఉండాలి, మంచి రంగు ఉండాలి, కాస్తో కోస్తా డబ్బులు కలిగినటువంటి కుటుంబం అయి ఉండాలి, ఇవన్నీ ఉంటేనే కదా మనం సేవ చేయగలం, ఆ అమ్మాయి మన పక్కన నిలబడినా కూడా మనకు ఒక విలువ ఉంటుంది అని ఆ ఇంటర్నేషనల్ స్పీకర్ చెప్పినప్పుడు మిగిలిన సేవకులందరూ కూడా నోటి మీద వేలేసుకున్నారంట. ఒక సేవకుడు వివాహం చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎన్ని క్వాలిటీస్ చూశాడో. కాబట్టి వీరందరూ కూడా దేనిని దేవుని కొరకు త్యాగం చేశారు జీవితంలో. దీనాపూర్, కాన్పూర్లో ఆయన సేవా పరిచర్యను జరిగిస్తూ ఉన్నప్పుడు ఆయన మరొక దర్శనాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. ఏ విధము చేతనైనా సరే అరేబియా దేశానికి వెళ్ళి, పర్షియన్ దేశానికి వెళ్ళి అక్కడ పర్షియన్ రాజులందరికీ కూడా యేసుక్రీస్తుని గురించి తెలియచేయాలి అని ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. అంటే ప్రస్తుతం నేడున్నటువంటి ఇరాన్ ప్రాంతం, అంటే అరబిక్ కంట్రీస్ అన్నిటికి కూడా నేను వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రాజులందరికీ, అక్కడ ఉన్నటువంటి విద్యావేత్తలకు, అక్కడ ఉన్నటువంటి మత గురువులకు యేసుక్రీస్తు ఇచ్చేటువంటి రక్షణను గురించి తెలియచేయాలని చెప్పి 1811వ సంవత్సరం కలకత్తాలో బైబిల్ సొసైటీ వారు నిర్వహించినటువంటి వార్షికోత్సవంలో పాల్గొని అక్కడ ఒక ప్రసంగాన్ని చేసిన తర్వాత కలకత్తా నుంచి బయలుదేరి కొలంబోకు వచ్చి, కొలంబో నుంచి గోవా, గోవా నుంచి బాంబేకు వచ్చి, బాంబే నుంచి ఆయన ఇరాన్ దేశంలోనికి ప్రవేశించాడు. ఇరాన్ దేశంలోని బైర్షా పట్టణానికి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి షిరాజ్ అనేటువంటి పట్టణానికి చేరుకున్నాడు. ఆ పట్టణంలోనే కొంతకాలం ఉండి అనేక మందికి ఆయన యేసుక్రీస్తుని గురించి తెలియపరిచాడు. జాఫర్ అలీ ఖాన్ అనేటువంటి ఒక పెద్ద ధనవంతుడు సిరాజ్ పట్టణంలో హెన్రీ మార్టిన్కి ఆతిథ్యాన్నిచ్చి ఒక ద్రాక్ష తోటలో గుడారాన్ని వేయించి అనేక మంది మహమ్మదీయులు హెన్రీ మార్టిన్ దగ్గరకు వచ్చి యేసుక్రీస్తుని వినడానికి ఆయన సహకరించాడు. ఆయన కావలసినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. క్రొత్త నిబంధన ప్రతులన్నింటిని కూడా పర్షియన్ భాషలోకి పూర్తిగా తర్జుమా చేయటానికి సయ్యద్ మీర్జా అతనికి సహకరించి క్రొత్త నిబంధన ప్రతులన్నింటిని కూడా పర్షియన్ భాషలోనికి తర్జుమా చేశారు.
ఆయన యేసుక్రీస్తుని గురించి తెలియచేస్తూ ఉన్నప్పుడు అనేక మంది మహమ్మదీయ మత గురువులు ఆయన దగ్గరకు వచ్చేవారు. వారిలో ఒక వ్యక్తి హెన్రీ మార్టిన్ యొక్క సహనశీలాన్ని చూసి యేసుక్రీస్తుని గురించి వినడానికి ఇష్టపడి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు పర్షియన్ భాషలో తర్జుమా చేయబడినటువంటి క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథాన్ని ఆ మహమ్మదీయ గురువికి ఆయన అందించాడు. అరేబియా దేశాలన్నింటిని కూడా దర్శించడానికి సిరాజ్ పట్టణం నుంచి మరలా టెహరాన్కి బయలుదేరాడు. టెహరాన్లో ఉన్నటువంటి రాజును కలుసుకోవడానికి ఆయన అనుమతి కోరినప్పుడు ఆ కోటలోనికి హెన్రీ మార్టిన్ ప్రవేశిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మహమ్మదీయులందరూ కూడా హెన్రీ మార్టిన్ ఒక మాట చెప్తేనే అతనిని సభలోకి అంగీకరిస్తామని చెప్పి ఒక సవాలు విసిరారు. ఏంటో చెప్పమన్నాడు. దేవుడు దేవుడే, దేవుని యొక్క ప్రవక్త మహమ్మద్ ప్రవక్త అని చెప్పమని చెప్పినప్పుడు ఆయన రెండు మాటలు చెప్పాడు. దేవుడు దేవుడే, దేవుడు పంపించినటువంటి రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు అని చెప్పి కొన్ని రుజువులు దానికి తెలియపరిచినప్పుడు అక్కడ ఉన్నటువంటి చాలామంది మహమ్మదీయులు ఆయన మీదకి దాడి చేసేంతగా వారు తిరుగుబాటు చేశారు. అరబీ రాజు అయినటువంటి మీర్జా షఫీ వారందరిని కూడా కొంచెము నిమ్మలింప చేసి ఆ హెన్రీ మార్టిన్ చెప్పేటువంటి మాటలు విందామని చెప్పి కూర్చొని పెట్టినప్పుడు ఆయన యేసుక్రీస్తు యొక్క రక్షణను గురించి, పాప క్షమాపణను గురించి క్రొత్త నిబంధన గ్రంథంలో రాయబడినటువంటి మాటలన్నీ కూడా వినిపించినప్పుడు మీర్జా షఫీ సంతోషంగా ఆ మాటలన్నీ కూడా విని అంగీకరించి హెన్రీ మార్టిన్ కావలసినటువంటి సహాయాన్ని చేసి అక్కడి నుంచి పంపించాడు. ఈ విధంగా హెన్రీ మార్టిన్ అరేబియా దేశంలో ఉన్నటువంటి అన్ని పట్టణాలను దర్శిస్తూ ఆయన టెహ్రాన్ నుంచి తర్బేజునకు వచ్చి అక్కడ నుంచి ఆ రాజును, అరేబియా రాజును దర్శించి అక్కడ నుంచి ఇస్తాంబుల్కి వచ్చి ఇస్తాంబుల్ నుంచి ఇంగ్లాండ్ దేశానికి చేరుకోవాలనేటువంటి ఒక ఆలోచన ప్రణాళికను కలిగి ఉండెను. అయితే ఆయన తైబ్రేజు వరకు వెళ్ళగలనా లేదా అనేటువంటి ఒక సందేహంలో ఉండిపోయాడు. ఎందుకంటే అప్పటికే దాదాపు 2 నెలల నుంచి ఆయన విషజ్వరం చేత బాధించబడుతూ ఉన్నాడు. ఆ కొండల్లో, పర్వతాల్లో గాడిద మీద చేస్తున్నటువంటి ప్రయాణం ఆయన యొక్క ఆరోగ్యాన్ని మరింత క్షీణింపచేసింది. ఎందుకంటే అరబియా దేశాల్లో ఎండ తీవ్రత ఎంత స్థాయిలో ఉంటుందో మనందరికీ తెలుసు. చాలామంది ఆయన భారతదేశం నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు అరబియా దేశంలో ఉన్నటువంటి ఎండ తాకిడికి నీవు తట్టుకోలేవు, వెళ్ళొద్దు అని చెప్పి హెచ్చరిక చేసినప్పటికీ కూడా హెన్రీ మార్టిన్ తన జీవితంలో నేను చెయ్యాలనుకున్నటువంటి 2 సువార్త పరిచర్యలు, ఒకటి భారతదేశంలో చేశాను, రెండవదిగా అరబియా దేశంలో మహమ్మదీయులకు సువార్తను ప్రకటించాలని ఆ భారాన్ని ఆయనలో ఉంచుకోకుండా అలాగే అది క్రియల రూపంలో బయటికి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నంలో ఇరాన్ దేశంలో ఉన్నటువంటి అన్ని అరబియా దేశాలని దర్శిస్తూ ఆయన తైబ్రేజ్నకు వచ్చి తైబ్రేజ్ నుంచి ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉండేను. అయితే ఈ క్రమంలో ఆయన టోకట్ దగ్గరకు వచ్చినప్పుడు, అంటే అర్మేనియా ప్రాంతం దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన యొక్క ఆరోగ్యం అనేది పూర్తిగా క్షీణించిపోయింది. అర్మేనియా ప్రాంతంలో ఇస్తాంబుల్లో అంటువ్యాధులు ఎక్కువగా ఉండడం చేత వారు ఇంకా కొనసాగడం అనేది కష్టమని హెన్రీ మార్టిన్ గ్రహించాడు. నేను తిరిగి ఒక్కసారైనా మరలా ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళగలనా? ఈ క్రమంలోనే ఆయన టోకట్కు వచ్చిన తర్వాత ఇక ప్రయాణం చేయడానికి ఎలాంటి శక్తి లేక, ఆ గాడిద మీద ప్రయాణం చేయలేక ఆయన నీరసించి ఒక గుర్రాల సావిడిలో, గుర్రాలను కట్టి ఉన్నటువంటి ఒక స్థలంలోనికి వచ్చి అక్కడ పరుండబెట్టబడ్డాడు. ఆ సమయంలో ఆయన విష జ్వరం చేత బాధించబడుతున్నప్పుడు ఆయన్ని దర్శించడానికి కానీ, చూడడానికి కానీ, మాట్లాడడానికి కానీ ఎవ్వరు కూడా ఆయన దగ్గర లేరు, మాట్లాడుకోవడానికి ఎవ్వరూ లేరు. అందుకే అక్కడ ఉన్నటువంటి గుర్రాలను చూస్తూ ఒక మాట మాట్లాడాడు. ఆ గుర్రాల యొక్క సావిడిలో పండుకొని ఇంగ్లాండ్ దేశంలో ఎంతో సుఖవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించినటువంటి అతను చావు బతుకుల మధ్య ఒక గుర్రాల సావిడిలో పండుకొని గుర్రాలతో మాట్లాడుతూ ఉన్నాడు. మాటను చాలా ఖచ్చితంగా పట్టుకొని బ్రతికాడు. దేవుని కోసం గొప్ప కార్యాలు చేయాలన్నటువంటి విలియం కేరీ యొక్క మాటను పట్టుకొని బ్రతికాడు. కాబట్టి సమర్పణ అంటే మన యొక్క సేవకులు మనకు ఎన్నోసార్లు బోధిస్తుంటారు, అది మనకు అర్థం కాకపోవచ్చు. కానీ హెన్రీ మార్టిన్ యొక్క జీవితం అనేది దాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నప్పుడు సమర్పణ అంటే ఏమిటో.